ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, Healthy Bible Teaching అనేటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక దినముల నుండి మీకు నేను సుపరిచితుణ్ణి. నా పేరు నిరీక్షణ్ రావు. నేను Healthy Bible Teaching అనేటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక బైబిల్ అంశాల మీద బోధిస్తూ వస్తూ ఉంటున్నాను. గత దినాల్లో మీరు బైబిల్ సిద్ధాంతాలను గూర్చినటువంటి అవగాహన అనేక క్లాసెస్ ద్వారా మీరు విని ఉంటారు. ఈ సమయంలో పాత నిబంధన సర్వే బోధిస్తూ ఉంటున్నాను. పాత నిబంధన గ్రంథాల అవగాహన లేకుండా మనము క్రొత్త నిబంధనను అర్థం చేసుకోవటం చాలా కష్టం. కాబట్టి ఈ యొక్క ఆన్లైన్ క్లాసెస్కి మిమ్మల్ని అందరినీ ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఆసక్తి కలిగినటువంటి సంఘ కాపరులు, పెద్దలు, నాయకులు నవంబర్ 28 నుండి ప్రతి సోమ మంగళవారాల్లో సాయంత్రం 8 గంటల నుండి 10 గంటల వరకు జరిగేటువంటి ఈ ఆన్లైన్ జూమ్ క్లాసెస్కు మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. మీలో ఎవరికైనా ఈ యొక్క క్లాసెస్ అటెండ్ అవ్వాలనే ఆసక్తి ఉంటున్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి, లేకపోతే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. 8978238310. ఈ యొక్క స్క్రీన్ మీద మీకు కనబడుతున్నటువంటి నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. దాని ద్వారా మీరు మీ యొక్క పేరుని రిజిస్టర్ చేసుకోండి. ఈ యొక్క జూమ్ క్లాసెస్కి ఏ విధమైనటువంటి ఫీజు ఉండదు. మీరు నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉంటున్నాను. Thank you very much.